Hi friends, Madhuri tasty food. ఈరోజు చికెన్ బిర్యానీ చేస్తున్నాను. చికెన్ బిర్యానీకి ముందు బాస్మతి రైస్ని నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోవాలి. నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. వీటిని పక్కన పెట్టుకుందాం. చికెన్ బిర్యానీకి ఇంగ్రీడియంట్స్ చూద్దామా? షాజీరా, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, పసుపు, బిర్యానీ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, కారం, సాల్ట్, ఫ్రై ఆనియన్, పుదీనా, కొత్తిమీర, లెమన్, నాలుగు మరాఠీ మొగ్గలు. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దాం. నేను వన్ కేజీ చికెన్ని తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు చెక్కల నిమ్మరసాన్ని పిండుకోవాలి. రెండు చెక్కల నిమ్మరసాన్ని వేసుకొని కలుపుకోవాలి. రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అర టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఆల్రెడీ నేను బిర్యానీ మసాలా వీడియో చేశాను, చూడండి. రెండు టీ స్పూన్లు వేస్తున్నాను. వన్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. నా వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు అరకప్పు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పుదీనా వేసుకోవాలి. కొత్తిమీర. ఇప్పుడు మసాలాలు చికెన్ని మిక్స్ చేసుకోవాలి.
కొద్దిగా ఫ్రై ఆనియన్ వేసుకుందాం. వేసుకొని కలుపుకోవాలి. చికెన్ని హాఫ్ అన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. మ్యారినేట్ చేసుకున్న తర్వాత బిర్యానీ చేసుకోవాలి. చికెన్ అరగంట నానిన తర్వాత మసాలాలు చక్కగా పట్టుకుంటాయి. ఇప్పుడు రైస్కి ప్రిపేర్ చేసుకుందాం. ఓకేనా? చికెన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఇలా బౌల్ పెట్టుకొని, పెద్ద బౌల్ పెట్టుకోవాలి. దీంట్లో వాటర్ వేసుకోవాలి. ఒక త్రీ లీటర్ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకున్న తర్వాత వన్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. రెండు అనాస పువ్వులను వేసుకోవాలి. స్టార్ ఫ్లవర్స్ రెండు, ఒక నాలుగైదు లవంగాలు, ఒక మూడు నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, నాలుగైదు ఇలాచీలు, నాలుగు టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. వేసిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల సాల్ట్ ఎక్కువ అవుతుంది అనుకుంటారేమో, ఎక్కువేం కాదు, రైస్కి అంత పట్టుకోదు. వాటర్ ఉడికేంత వరకు మూత పెట్టుకుందాం. నీళ్లు మరిగేటప్పుడు బాస్మతి రైస్ని వేసేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒకసారి రైస్ని కలుపుకోవాలి. బాస్మతి రైస్ ఉడుకుతుంది. ఎలా ఉడికిందో చూసుకోవాలి. ఒక మెతుకుని చూసుకొని తీసుకొని ఇలా కొద్దిగా పలుకు ఉన్నప్పుడు తీసేసుకోవాలి. ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి బాస్మతి రైస్ని. రైస్ బౌల్ని పక్కన స్టవ్ పైన పెట్టేసుకుందాం. ఇప్పుడు నానబెట్టుకున్న చికెన్ని ఒక పెద్ద బౌల్లో తీసుకున్నాను, రైస్ ఉడకడానికి ఫ్రీగా ఉంటుందని.
ఇప్పుడు రైస్ తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. పుదీనా వేసేసుకోవాలి. పుదీనా, ఫ్రై ఆనియన్ వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత రైస్ వేసుకోవాలి. కొద్దిగా పుదీనా, మళ్ళీ ఫ్రై ఆనియన్ వేసుకొని రైస్ వేసుకోవాలి. పుదీనా, ఫ్రై ఆనియన్ వేసేసుకోవాలి. కొద్దిగా ఒక చెక్క నిమ్మరసం పిండుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు హైలో ఉంచాలి. మంటను రెండు నిమిషాలు హైలో పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవాలి. మూత పైన ఏదైనా బరువు పెట్టుకోవాలి. ఏదైనా వాటర్ బౌల్ కానీ కల్వం కానీ ఏదైనా బరువు ఇలా పెట్టుకోవాలి, లోపలి ఆవిరి బయటకు వెళ్ళకుండా ఉండడానికి. రెండు నిమిషాలు హైలో పెట్టిన తర్వాత, ఎక్కువ మంట పెట్టిన తర్వాత పదిహేను నిమిషాలు మీడియంలో పెట్టుకోవాలి. మంటను మీడియంలో చేస్తున్నాను. ఇప్పుడు పదిహేను నిమిషాలు మీడియం మంట పైన బిర్యానీని ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒక పది నిమిషాలు మొత్తం మంట తగ్గించేసి బిర్యానీని ఉంచాలి. స్టవ్ పైన ఉంచాలి. టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఇలా పెనం పెట్టుకొని బిర్యానీ బౌల్ని దీనిపైన పెట్టేసేయాలి. ఒక టెన్ మినిట్స్ మీడియం మంట పైన బిర్యానీని ఉడికించాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. స్టవ్ ఆపేద్దాం. బిర్యానీని చూద్దాం, రెడీ అయిపోయింది. చక్కగా రెడీ అయిపోయింది బిర్యానీ. ఓకేనా ఫ్రెండ్స్?
చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈజీగా టేస్టీగా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా? బాయ్.